Mithuna Rasi వారికి ఈ వారం మిశ్రమమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. గత 2 వారాలతో పోల్చుకుంటే ఈ వారం గ్రహగతుల్లో ఏ విధమైనటువంటి చెప్పుకోదగ్గ మార్పు లేనందున సాధారణమైనటువంటి ఫలితాలే గోచరిస్తున్నాయి. ప్రత్యేకించి రాశిలో ఉన్నటువంటి శుక్రుడు, రెండవ స్థానమందు ఉన్నటువంటి బుధగ్రహము, అలాగే ఈ రాశి వారికి చంద్రబలం ఈ వారం ప్రధానంగా ఉంటూ ఉన్నది. ఈ మూడు గ్రహాల యొక్క ఆనుకూల్యత ఈ రాశి వారికి ఇప్పుడు చూడండి, ఒక చిన్న ప్రవాహంలో ఏదైనా చీమ కొట్టుకుపోతూ ఉంటుంది అనుకోండి, దానికి ఒక చిన్న ఆకు దొరికితే అమ్మయ్య ప్రాణం నిలబడింది అని ఏ విధంగా ఊరట చెందుతుందో, ఈ ప్రవాహంలో కాల ప్రవాహంలో కొట్టుకుపోతూ ఉన్న Mithuna Rasi వారికి ఈ మూడు గ్రహాలు ఆ విధంగా ఉపయోగపడతాయి. ఇది ఇప్పుడు కాదు, గత 2 వారాలుగా కూడా ఉన్నది. అంటే ఏ విధంగానండి అంటే ఏదో ఒక చిన్న సహాయం, ఏదో ఒక చిన్న ఊరట. భయంకరమైనటువంటి ఎండలో పనిచేస్తున్న వాడికి ఒక గ్లాసుడు మంచినీళ్ళు కానీ సోడా కానీ ఇస్తే వాళ్ళు ఎంత ఊరటను పొందుతారో, అలాగే ఈ మూడు గ్రహాలు మానసిక ప్రశాంతత, ఇక్కడ మనసు అనేటువంటి దాని మీద ప్రభావాన్ని చూపెడతాయి. ఎందుకు ఈ రాశి వారి గ్రహస్థితి చూడండి, జన్మం మందు గురుడు, ఈ జన్మస్థానమందు గురుగ్రహం, రాజకోపో యశోహాని ఉద్యోగస్య విరోధకం. ప్రతి దాంట్లోనూ వ్యతిరేకత కనబడుతుంటుంది. కుటుంబ సభ్యుల్లో వ్యతిరేకత, ఉద్యోగం చేసే చోట వ్యతిరేకత, సమాజంలో వ్యతిరేకత, చాలా మంది మిమ్మల్ని వ్యతిరేకించేటువంటి వారందరూ ఉంటూ ఉంటారు. అలా రెండవ స్థానమందు రవి, హీనత్వం, దుష్ట సంసర్గో, మనస్తాప శిరోవ్యత. ఇక మనకి ఏ విధంగానూ అవకాశం లేక వాడు దుష్టుడు అని తెలిసినప్పటికీ వాళ్ళతో స్నేహం చేయాల్సి వస్తుంది, వాడిని పొగడవలసి వస్తుంది. ఎందుకు? వాడు ఏదో మనకు సాయం చేస్తాడేమో అని. అలాగే ఉద్యోగంలో అసంతృప్తి, ఉద్యోగంలో అసహనం, అసలు ఇది ఉంటుందో పోతుందో తెలియదు, ఇలా క్షణక్షణం ఏదో భయంగా నడుస్తూ ఉన్నటువంటి జీవితంలో బుధుడు లౌకికమైనటువంటి శక్తిని, శుక్రుడు కొంత శరీరం స్వస్థత పొందేటువంటి స్థితిని ఇస్తూ ఉన్నారు. ఈ రెండు ఇన్పుట్స్ ఈ రెండు గ్రహాలు ఇవ్వడం. అలాగే చంద్రుడు మానసిక ప్రశాంతతను కలగజేస్తూ మనస్సౌఖ్యం సదానందం ఇష్టగృహ సుభోజనం, అంటే ఉన్నంతలో ఉన్నంత సర్దుకుపోదాం అనేటువంటి మనస్తత్వాన్ని ఆయన ఇస్తూ ఉన్నారు. ఇక్కడ ఏమాత్రం చంద్రుడు వ్యతిరేకించిన, బుధుడు వ్యతిరేకించిన, శుక్రుడు వ్యతిరేకించిన చేస్తూ ఉన్న పనులను వదిలిపెట్టి వెళ్ళిపోయేటువంటి భయంకరమైన పరిస్థితులు ఉంటాయి. అందువల్ల Mithuna Rasi వారికి గ్రహస్థితి బాగా లేదు. బాగా లేకపోయినా ఈ 2-3 గ్రహాల యొక్క అనుకూలత వల్ల చాలా వరకు సర్దుకుపోతూ ఉంటారు. ఎక్కడ వ్యతిరేకంగా లేదో కొంచెం మనం దీనికి ఎదురు తిరుగుదామనేటువంటి స్వభావం ఉండదు. ఎందుకంటే లౌకికంగా ఓకే మనకి ఇదే పరిస్థితి, మన పరిస్థితి ఇది, దీన్ని వదిలేస్తే ఎలా ఉంటుంది అనేటువంటి ముందు చూపుని ఈ గ్రహస్థితి ప్రసాదిస్తుంది. కాబట్టి ముందు చెప్పినటువంటి ఉదాహరణల మాదిరిగానే ఈ గ్రహాలు స్వస్థతను చేకూరుస్తూ ఉన్నాయి. ఆ బలాల్ని పెంపొందించుకోవడానికి దక్షిణామూర్తి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు శుక్రవారంగా చెప్పవచ్చు. అదృష్ట సంఖ్య 5, అదృష్ట వర్ణము తెలుపు.